శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మనకు భద్రాచలం అనగానే గుర్తుకొచ్చేది భక్త రామదాస్. ఇతడు పదిహేడవ శతాబ్దంలోని రాముని భక్తుడు. ప్రభుత్వ ఖజానాతో భద్రాచలం వద్ద గోదావరి నది ఒడ్డున శ్రీరాముని పుణ్యక్షేత్రాన్ని నిర్మించాడు. కుతుబ్ షా కాలంలో గోల్కొండ జైల్లో పన్నెండు సర్ సంవత్సరాలు నిర్బంధంలో ఉండాడు. ఎందుకంటే ప్రభుత్వ ప్రభుత్వ ఖజానాను దుర్వినియోగం చేశాడని ఇతన్ని గోల్కొండ జైల్లో పన్నెండు సంవత్సరాలు ఖైదీగా బంధించారు.
లేరు కాదు, ఉన్నారు.
అయితే భద్రాద్రి శ్రీరామనవమి సందర్భంగా మీకు తొమ్మిది అద్భుతాలను మీ రోజు మీకు వివరిస్తాను. అవి శ్రద్ధగా వినండి, వీడియోని స్క్రిప్ట్ చేయకండి. మొదటిది వచ్చి సీతారాముల కళ్యాణం కోసం వాడే తలంబ్రాలు అంటే బియ్యం చేతితో తయారు చేస్తారు. మిషన్తో కానీ మిల్లుతో కానీ దంచటం కానీ చెయ్యరు. ఒక్కొక్క వడ్ల గింజను చేత్తో వలుస్తారు. రెండు, మంగళసూత్రాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో రామదాసు చేయించిన దాన్ని ఇప్పటికీ అదే మంగళసూత్రాన్ని వాడుతున్నారు. మూడు, ముత్యాల తలంబ్రాలు అప్పట్లో తానిషా సమర్పించేవాడు. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం సమర్పిస్తుంది. నాలుగు, ఏ గుడిలో అయినా భక్తులు దేవునికి ఆభరణాలు చేయిస్తారు. కానీ ఈ భద్రాద్రిలో మాత్రం రాముడు సీతకు వీళ్ళిద్దరికీ అయ్యే ఖర్చు రాముడే చెల్లించుకుంటాడు. మొత్తం ఆరు లక్షల రూపాయలు. ఆనాటి త్రేతాయుగంలో శ్రీరాముడు టెంకల రూపాయలతో తానిషాకు చెల్లించాడు. ఇప్పటికీ ఆ టెంకల రూపాయలు మ్యూజియంలో ఉన్నాయి. ఐదు, సింగిల్ గ్రానైట్తో చెక్కించారు. దాని బరువు ముప్పై ఆరు టన్నులు. గర్భగుడిలోని విగ్రహాన్ని సింగిల్ గ్రానైట్తో చెక్కించారు. దాని బరువు ముప్పై ఆరు టన్నులు.
ఆరు, గోడ గోపురం పైన కనిపించే సుదర్శన చక్రాన్ని ఎవ్వరూ చేయించలేరు. మరి అది ఎలా వచ్చిందంటే, గోదావరి నదిలో కొట్టుకొని రామదాసు చేతికి వస్తే దాన్నే ప్రతిష్ఠ చేశారు. ఏడు, రామదాసు పేరు చెప్తే భద్రాచలం గుర్తుకొస్తుంది. అలానే హైదరాబాదులోని గోల్కొండ గుర్తుకొస్తుంది. సర్కార్కు సంబంధించిన ఖజానాతో రాముడు గుడికి నిర్మాణం చేపట్టి గుడి కట్టించాడని ఆయనను గోల్కొండలో ఒక గదిలో బంధిస్తే అక్కడ రాముణ్ణి, లక్ష్మణ్ణి, సీతని చెక్కిన విగ్రహాలు కూడా మనకు ఆ గోడ మీద దర్శనమిస్తాయి. ఇప్పటికీ ఆ గది మనం చూడవచ్చు. ఎనిమిది, శ్రీ శంకరాచార్యులు వైకుంఠాన్ని భద్రాచలంలో స్వయంగా చూడటం వలన ఈ ఆలయానికి వైకుంఠరాముడని పేరు కూడా ఉంది. మరి చివరిదైన తొమ్మిది, భద్రుడి కోరిక మేరకు భద్రగిరిపై వెలిశాడు రాముడు. అందుకే భద్రుడి ఆకారంలో మనకు కనిపిస్తుంది. చెవి పెట్టి వినిపిస్తే శ్రీరామ నామం వినిపిస్తుంది.